ఏపీలో టెట్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందండి. అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, వాటి కోసం సారు మాటల్లో విందాము.
ఇవి మొత్తం 18 ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. వరుస క్రమంలో చెప్తాను. 1 బ్రహ్మపురాణం, 2 పద్మపురాణం, 3 విష్ణు పురాణం, 4 వాయు పురాణం, 5 భాగవత పురాణం, 6 నారద పురాణం, 7 మార్కండేయ పురాణం, 8 అగ్ని పురాణం, 9 భవిష్య పురాణం, 10 బ్రహ్మవైవర్త పురాణం, 11 లింగ పురాణం, 12 వరాహ పురాణం, 13 స్కంద పురాణం, 14 వామన పురాణం, 15 కూర్మ పురాణం, 16 మత్స్య పురాణం, 17 గరుడ పురాణం, 18 బ్రహ్మాండ పురాణం. ఇవి మొత్తం 18 ఉన్నాయి. వీటికి సంబంధించి సులభంగా గుర్తుపెట్టుకోవడానికి శ్లోకం వచ్చే వీడియోలో చెప్తాను. కరెక్ట్ వచ్చింది.
చూడండి, సార్ అయితే ఏ బుక్ చూడకుండానే చెప్పారనమాట. మీకు కూడా గుర్తుపెట్టుకునేలాగా రేపైతే సారు ఇంకా సింపుల్ వేలో చెప్తారంట. సో.